కాకంబులు సంపూర్ణ తటాకస్థ జలంబులెట్లు తాగక తృషసే గైకొనును కుంభజలమట్లీ కలియుగమందు దుష్టులింపు మీరగాను నిలువరు బోధ కంపు బారినను మీకు దీనికే లంకే మాకేలా ఇట్టి చీకాకు కొక్కోకమైతే గై కొందు మందూరు ఇంపు మీరగను నిల్వరు బోధ కంపు బారినను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధగుణతత్వ కందార్థ దరువులలో మనం సుజన లక్షణమునందు చివరి కందార్థం అనగా ఆరవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఘనులైనటువంటి వారికి ఈ బోధ చాలా అనుకూలంగా ఉంటుంది. వారు దీనిని శ్లాఘిస్తారు, దీనిని స్వీకరిస్తారు, దీనిని పొంది ఉంటారు. ఇతరమైనటువంటి వారు దీని జోలికి రారు, వారికి ఈ బోధ రుచించదు. ఎలా అంటే చంద్రోదయానికి సాగరం చెలరేగినట్లుగా, సముద్రం ఉప్పొంగినట్లుగా, అదే జలము ఉన్నప్పటికీ కూడా చెరువులు కానీ, కోనేర్లు కానీ, నూతులు, బావులు, ఈ సెలయేళ్ళు ఇవి ఏవి కూడా చెలరేగవు, వాటిలో ఆ లక్షణమే లేదు. ఎలా అంటే సుందరాంగుల యొక్క కలయికను నిజమైనటువంటి పురుషత్వం కలిగినటువంటి వారైతేనే దానిని అందుకుంటారు, వారిని శ్లాఘిస్తారు. అంతేగాని నపుంసకులైనటువంటి వారు, షండులైనటువంటి వారికి స్త్రీలతో పనేమున్నది. తద్విధానంగానే గురుదేవుని శిష్యుడైతేనే స్వీకరిస్తారు, ఆ గురువు వాక్యాన్ని గ్రహించగలరు. అంతేగాని అందరికీ ఇది సాధ్యం కానిదని తెలియజేసి ఇంకొక విషయాన్ని తెలియజేస్తున్నారు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. నాయన శిష్య, కాకంబులు సంపూర్ణ తటాకస్థ జలంబు నెట్లు త్రాగక తృషచేగైకొనునో కుంభజలమట్లీ కలియుగమందు దుష్టు లింపు మీరగను నిల్వదు బోధా కంపు బారినను. శిష్య, కొందరికి ఈ బోధ ఎంతో సువాసనలు వెదజల్లేటువంటిది నాయన. ఇది వాసన త్రయాన్ని రహితం చేసేటువంటిది. ఏ వాసనలు లేని గురు వాసము నాయన ఇది. దీని దరికి దుష్టులైనటువంటి వారు ఇది ఇంపని, ఇదే భ్రాంతిరహితమైనటువంటి మార్గమని వారెందుకు వస్తారు శిష్య? వారి స్వభావమే దీనికి విరుద్ధం. వారికి కావలసినది ఆత్మబోధ, నా బోధ. అంటే నేను అనబడేటువంటి అహం ఏదైతే ఉన్నదో దానితో మమేకమైనటువంటి బోధ, ద్వైతాద్వైత విశిష్టాద్వైతములు అనబడేటువంటి బోధలు కావాలి. ఇంకా తెలియచేయాలంటే ఎన్నో మత సాంప్రదాయములు, నన్ను నిలిపే సాంప్రదాయములు, నేను చేసిన గ్రంథములతో వాటితో వాదులాడేటువంటి వ్యర్థ ప్రసంగములు తప్ప పరమ గోప్యమైనటువంటి గురు మార్గము, రాజమార్గము, దీని దరికి వారెందుకు వస్తారు? ఎలా రారంటే శిష్య, కాకంబులు కాకులు సంపూర్ణంగా ఉంటాయి చెరువుల్లో నీళ్లు, లేక బావులలో, లేక ఏటిలో. వాటిని తాగవవి, వాటికి ఆ లక్షణం లేదు. పరిపూర్ణములో ఉన్నారు, కానీ పరిపూర్ణమునకు నాకు మధ్య నేననే తెర ఉన్నది. ఆ తెరని తొలగించాలంటే, ఆ దర్వాజాని తీయాలంటే ఆ గురుకీలు గురువు గారి దగ్గర ఉన్నది. కావున వారు దాని ఆ సంపూర్ణ జలము ఏదైతే ఉన్నదో దాని దరికి కాకులు వెళ్ళనట్లుగా పరిపూర్ణ బోధ దగ్గరికి రారు. అయితే ఎక్కడికి పోతారు? తృషచే ఆ దాహం తీర్చుకునే దానికి ఎక్కడికి పోతారు వాళ్ళు? కుంభజలము, కుండలో నీళ్లుంటాయి, గృహాల్లో ఉంటాయి, బయట తొట్టుల్లో కుండల్లో పోసి పెట్టుంటారు నీళ్లు గృహిణులు. వాటిని తాగేందుకే ప్రయత్నిస్తాయి. అంతేకాని ప్రక్కనే ఉంటాయి తటాక జలం, చెరువుల్లో నీళ్లు నిండుగా ఉంటాయి, కానీ అక్కడ పోయి తాగవు అవి. అట్టనే కొందరు మూలము లేని గుర్తెరిగే శరీరం అనబడేటువంటి భ్రాంతితో చేసినటువంటి గ్రంథములు ఏవైతే ఉన్నావో వాటి జోలికి వెళుతారు, ఆత్మబోధల వైపు వెళుతారు. ఇంకా జనన మరణ రహితాన్ని, అంటే జనన మరణ భ్రాంతి రహితం చేసేటువంటి బోధల దరికి రారు. ఆ కాకులెట్ట సంపూర్ణంగా ఉండబడేటువంటి చెరువుల దరికి చేరవో తద్విధానంగానే వారు పరిపూర్ణ బోధను తెలియజేసేటువంటి నిజగురు మహాత్ములను కాంచలేరు నాయన. వారికి ఆ కుంభజలమే, ఆ నేత్ర మధ్యంలో కొలువై ఉండబడేటువంటి జలం ఏదైతే ఉన్నదో ఆపోజ్యోతి, దాని బోధల వైపు పోతారు, ఎరుక బోధల వైపు పోతారు.
ఈ బోధ ఏదైతే ఉన్నదో ఘనమైనటువంటిది, దీని దరికి రారు. మీకు దీనికే లంకే మాకేలా ఇట్టి చీకాకు, కొక్కొకమైతే గైకుందు ముందూరు. ఏమంటారు మరలా? అయ్యా, మీకు ఈ పరిపూర్ణ బోధకు, నేను రహితమైనటువంటి బోధకు మీకైతేనే లంకె అవుతుంది, మాకు కుదరదు అది, మా వల్ల కాదది. ఎందుకని? అక్కడ వారు లేరు. వారికి ఈ దర్పణంలో వారి రూపం కనిపించాలి. అంతేగాని శివరామ దీక్షిత బోధ ఎలాంటిది? వెనక ఉండబడేటువంటి అద్దకం ఏదైతే ఉన్నదో దానిని రహితం చేసేటువంటి బోధ ఇది. దర్వాజా తొలగించే బోధ ఇది. జనన మరణ భ్రాంతి అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది లేక చేసేటువంటి బోధ ఈ బోధ. కాబట్టి ఇలాంటి బోధ మీకైతే సరిపోతుంది అని సాంప్రదాయక శిష్యులను సద్గురుమూర్తులను అంటారు. మాకెందుకు అది, మాకు అవసరం లేదు, అది చికాకు పుట్టిస్తుంది అది అని అంటారు. కొక్కొకమైతే గైకొందు మందూరు, కొక్కొక శాస్త్రం, కొక్కొక మహర్షి రచించినటువంటి ఆ రతి క్రీడల యొక్క శాస్త్రం ఏదైతే ఉన్నదో దాన్నైతే మేము తీసుకుంటాం. అంటే ఏంటది? ఈ అంగలింగముల యొక్క బోధే కొక్కొక బోధ. అంగలింగముల యొక్క బోధే, అంగలింగ సంగమ స్థితే. అది రహితమయ్యేటువంటి స్థితి కలిగినటువంటి బోధ, సాధన లేనటువంటి బోధ శివరామ దీక్షిత సిద్ధాంత బోధ. కాబట్టి ఈ పరిపూర్ణ బోధ అనేది మీకు దానికి లంకె, మాకు అది అవసరం లేదు. మాకు కావాల్సింది ఏంటి? నేత్ర మధ్యస్థానమున కొలువై ఉండబడేటువంటి నీలతోయద మధ్యస్థంలో ఉండేటువంటి ఆ ఆట బొమ్మ ఏదైతే ఉన్నదో, ఆ జ్యోతి స్వరూపం ఏదైతే ఉన్నదో, ఆ ముక్తికాంత ఏదైతే ఉన్నదో దానితో పొందైనటువంటి బోధ మాకు కావాలి. అందుకే ఒక్కొక్క శాస్త్రం లాంటి బోధ అది. దాన్ని గైకుంటాం మేము, దాన్ని స్వీకరిస్తాం మేము. అది మాకు బాగా ఉంటుంది. ఇంపైనటువంటి ఎంతో గురువుగారి యొక్క కటాక్షమైనటువంటి పరిపూర్ణ బోధను వారెందుకు వింటారు శిష్య? వారు అసలు నిలవలేరు అక్కడ. ఈ బోధ ఈ వాసన రహితమైనటువంటి గురువాసమైనటువంటి బోధ, పరిపూర్ణ బోధ. దీనిని వారు స్వీకరించారని మనకు చక్కగా 276వ కందార్థం ద్వారా తెలియజేశారు సుజన లక్షణాన్ని. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే సుజన లక్షణం నామ అష్టాదశోధ్యాయః. జై గురుదేవా.